దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలానే సమయం ఇచ్చిన పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మ గారికి, కూడి వచ్చిన మీ అందరికీ నా నిండు వందనాలండి. అయితే నాకు ఈరోజు ఇవ్వబడిన మాట 7వ మాట. ఒకసారి బైబిల్ గ్రంథంలో నుంచి నేను లూకా సువార్త 23:46 ఒకసారి ఎవరైనా చదివి వినిపిస్తారండి.
అప్పుడు యేసు
అప్పుడు యేసు
గొప్ప శబ్దముతో కేక వేసి,
గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి,
తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను.
నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనెననెను. ప్రార్థన చేసుకుందామండి. మహిమ కలిగిన ప్రభు, కృప కలిగిన రాజా, దయగలిగిన మా తండ్రి, నీ ఘనమైన పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. అయా నా దేవా, అయా నా ప్రభువా, ఈ గుడ్ ఫ్రైడే రోజు తండ్రి ప్రభువా, మా అందరినీ ఇలా సమకూర్చినందుకు మీకు స్తుతులు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, సిలువలో మీరు మాట్లాడిన 7వ మాట నేను పలుకుచుండగా ప్రభువా, నీ ఆత్మ ద్వారా నాతో మాట్లాడి, నీ బిడ్డలతో మాట్లాడి, నీ ఆత్మ కార్యము జరిగిస్తారని, అయ్యా మీరు నాకు తోడై ఉండి నడిపిస్తారని ఈ చిన్న ప్రార్థన మీ పాదసన్నిధిలో పెట్టుచు యేసునామంలో అడిగి వేడుకొని బ్రతిమలాడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. అయితే ముందుగా ఇక్కడ దేవుడు, ఈయన దేవుడై ఉండి ఆయన ఆత్మను వేరే ఎవరికో అప్పు చెప్తున్నానని చెప్పి చెప్తున్నారు. వేరే ఎవరు అంటే తండ్రి అని ఇక్కడ సంబోధించబడింది. అయితే తండ్రి అంటే మన యెహోవా దేవుడు, యేసు అంటే కుమారుడు అని మనందరం సాధారణంగా అనుకుంటూ ఉంటాం. అయితే తండ్రి అయిన దేవుడే యేసు క్రీస్తు రూపంలో, అంటే మనల్ని ఎవరైతే సృష్టించారో ఆ దేవుడే ఆ రూపంలో భూమి మీదకి వచ్చారని కొన్ని లేఖనాలు మనకి చెప్తూ ఉన్నాయి. అయితే అసలు ఆయన ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారు? అసలు యేసయ్య ఏమి చేసి తన ఆత్మను తండ్రికి అప్పచెప్పారని మనం లేఖన భాగాల నుంచి పరిశీలిస్తే యోహాను సువార్త 17 4వ అధ్యాయం 4వ వచనం నేను చదువుతున్నానండి. చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. తండ్రి, నీవు నాకు ఇచ్చిన పనిని ఈ భూమి మీద నేను సంపూర్ణంగా చేసి ఈ భూమి మీద నిన్ను మహిమపరిచాను, ఇదిగో నా ఆత్మ నీకు అప్పచెప్తున్నానని చెప్తున్నట్లు మనం ఇక్కడ చూసుకోవచ్చు. అయితే తండ్రి అయిన దేవుడు కుమారునికి ఏ ఒక్క పనిని అప్పగించారు అని మనము ఒకవేళ పరిశీలించినట్లయితే యెషయా గ్రంథము 49:6వ వచనం అండి. నేను చదువుతున్నానండి. నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించినట్లును నా సేవకుడవై ఉండుట ఎంతో స్వల్ప విషయము. భూదిగంతముల వరకు నీవు నేను కలుగజేయు రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగై ఉండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. అయితే ఈ వచనము యెషయా గ్రంథంలో ఇశ్రాయేలు ప్రజలు లేదా దేవుని ప్రవక్తలు ఇంకా ఎంతోమంది సేవకుల కోసము ఇది వ్రాయబడిందండి. అయితే వారెవరు దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చలేకపోయారు. ఒకవేళ ఎవరైనా సంపూర్ణంగా నెరవేర్చారని మనం చూసుకుంటున్నట్లయితే యేసు ప్రభు వారు నెరవేర్చారనమాట. అయితే ఎలా నెరవేర్చారు, అసలు ఎందుకు దేవుడు భూమి మీదకి వచ్చారనంటే, నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించినట్లు, అంటే ఈ భూమి మీద ఉన్న సమస్త వర్గాలుగా విడిపోయి దేవుడి యొక్క సహవాసాన్ని కోల్పోయి వారి వారి పరిధిలో వారి వారి వారికి నచ్చినట్లుగా వారు ఏర్పరచుకున్న సమస్తమైన గోత్రాలు లేకపోతే వర్గాలు వాళ్ళందరినీ ఉద్ధరించడానికి దేవుడు అద్వితీయ దేవుడు భూమి మీదకి వచ్చారని. అది ఆయన సేవకుడుగా ఉండడమే కాదు కానీ ఇంకా గొప్ప కార్యం ఏంటంటే భూదిగంతముల వరకు నీవు నేను కలుగజేయు రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగై ఉండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. యేసు ప్రభు వారి భూమి మీదకి ఎందుకు వచ్చారంటే రక్షణకు సాధనమగుటకై, అలాగే అన్యజనులకు వెలుగుగా ఉండుటకై ఈ భూమి మీదకి వచ్చారు. అయితే మనము ఇక్కడ చూసుకున్నట్లయితే రక్షణ అంటే ఏంటి, రక్షణకి సాధనమగుట అంటే ఏంటి, మనం చూసుకున్నట్లయితే భూమి మీద మనం ఏదైనా పని చేయాలంటే ప్రతి పనికి ఒక పనిముట్టు ఉంటుంది, అంటే ఒక వస్తువు ఉంటుంది. దాన్ని ఉపయోగించి మనము ఆ పనిని జరిగిస్తూ ఉంటాం. అయితే అలానే ఇక్కడ దేవుణ్ణి రక్షణకు సాధనంగా వాడడానికి ఈ భూమి మీదకి ఆయనను పంపించారు. అయితే ఎటువంటి రక్షణకు సాధనము అని మన లేఖన భాగంలోంచి చూసుకుందామండి. యెషయా గ్రంథము 42:6 చదువుతున్నానండి. గ్రుడ్డివారి కన్నులు తెరుచుటకును, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకును, చీకటిలో నివసించు వారిని బందీ గృహములో నుండి వెలుపలికి తెచ్చుటకును, అని రాసి ఉంది. మిగతాది నేను మళ్ళీ చదువుతానండి, అక్కడ వరకు చెప్తాను. గ్రుడ్డివారి కన్నులు తెరుచుటకును యేసు ప్రభు వారి భూమి మీదకి వచ్చి ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. చెవిటి వారికి చెవులు ఇచ్చారు, గ్రుడ్డి వారికి కన్నులు ఇచ్చారు, ఇంకా ఎన్నో కార్యాలు చేశారు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది శారీరకమైన గ్రుడ్డితనం కాదు. ఎటువంటి గ్రుడ్డితనం అంటే దేవుడు ఎవరో తెలీదు, ఎవరు సృష్టించారో తెలీదు, నిజమైన దేవుడు ఎవరో తెలీదు. అటువంటి వారి మనోనేత్రాలు మూయబడిన అటువంటి గ్రుడ్డితనానికి యేసు ప్రభు వారు సాధనమొకటకు, అటువంటి రక్షణకు సాధనమొకటకు, అలాగే బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకు. ఏ రకంగా బంధించబడి చెరసాలలో ఉన్నారు అంటే, నేనే దేవుణ్ణి, నేనే నీ దేవతని, లేదా నేనే నిన్ను సృష్టించాను, నువ్వు నాకు సంబంధించిన వాడివి అని చెప్పి ఈ భూమి మీద అనేకులు దేవుళ్ళుగా దేవతలుగా సృష్టించబడ్డారు. వారందరి బంధకాల్లో ఉండి అటువంటి చెరసాలలో ఉన్న వారందరినీ బయటికి తీసుకురావడానికి, అటువంటి రక్షణకు సాధనం అవ్వడానికి దేవుడు భూమి మీదకి వచ్చారు. అలానే చీకటిలో నివసించు వారిని బందీ గృహంలో నుండి వెలుపలికి తెచ్చుటకును. చీకటి అంటే మనం ప్రధానంగా ఏం మాట్లాడుకుంటామండి? పాపము. ఆ పాపముకి జనకుడు ఎవరు? సాతాను. సాతాను యొక్క బంధకాలలో, సాతాను ఏర్పరిచిన మనుషుల మధ్య ఆ వ్యతిరేకతలు, ఆ సాతాను ఏదైతే మనుషులు మనుషులకి పడకుండా చేసి ఏర్పరిచిందో, అలానే అంధకార దురాత్మ శక్తులతో ఈ లోకాన్ని, ఈ లోక ప్రజలను ఎలా అయితే బంధించిందో, అటువంటి బందీ గృహంలో నుంచి ప్రజలను బయటికి తీసుకురావడానికి, అటువంటి రక్షణకు సాధనం అవ్వడానికి దేవుడు ఈ భూమి మీదకి వచ్చారు. అయితే ఈయన్ని ఎవరు పంపించారని మనం చూస్తే, ఈ రోజున యేసు ప్రభు వారే కాదు, ఇక్కడ కూర్చున్న వారందరూ దేవుని పిలుపును బట్టి ఇక్కడ ఉన్నారని నేను నమ్ముతున్నానండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు పిలిచారు కాబట్టే ఇక్కడ కూర్చున్నారు, ఇక్కడ ఉన్నారని నేను అనుకుంటున్నాను. అయితే అటువంటి రక్షణకు సాధనముగా మనము కూడా వాడబడచ్చు. అయితే అలా వాడబడాలి అనే ఆశ కలిగిన వారికి దేవుడు ఏమని చెప్తున్నారంటే, యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చెయ్యి పట్టుకొని ఉన్నాను, నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. మనందరినీ దేవుడు పిలిచి మన చేయి పట్టుకొని మనల్ని కాపాడి అన్యజనులకు, అంటే దేవుడు ఎవరో తెలియని ప్రతి ఒక్కరిని ఆయన దగ్గరికి తీసుకురావడానికి మనందరినీ పిలిచానని ఆయన చెప్తున్నారనమాట. అయితే ఇదంతా ఎందుకు? ఈ రక్షణ ఎందుకు? ఈ సాధనం ఎందుకు? దానికి దేవుడే ఎందుకు వచ్చారు అని అంటే, ఇది ఒక నిర్ణయం. ఎవరి నిర్ణయం అంటే, మనల్ని సృష్టించిన దేవుడు నిర్ణయించుకున్నారు కాబట్టి దేవుడు ఈ లోకానికి వచ్చారు. అయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 10వ వచనం చదువుతున్నానండి నేను. ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకములో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలెనని తనలో తాను నిర్ణయించుకున్నారు. అయితే దేవునికి అప్పచెప్పిన పని ఏంటంటే, పరలోకంలో ఉన్నవే కానీ భూమి మీద ఏదైతే దేవుడు సృష్టించారో, ఏదైతే ఈ భూమి మీద సమస్తాన్ని ఆయన పెట్టారో, తప్పిపోయినవి అవన్నీ తప్పిపోయాయి. ఫస్ట్ ఆదాము వలన అవన్నీ తప్పిపోయాయి. సో ఇలా వర్గాలుగా ఏర్పడి దేవుడు ఎవరో తెలియక ఇలా బందీ గృహంలో గ్రుడ్డితనంలో ఉన్న వారి అందరినీ పరలోకంలో ఎలా అయితే దేవుణ్ణి స్తుతిస్తున్నారో, ఎలా అయితే ప్రార్థిస్తున్నారో, ఎలా అయితే ఆ మహిమను అనుభవిస్తున్నారో, భూమి మీద ఉన్నవారు కూడా అలానే అనుభవించాలని చెప్పి దేవుణ్ణి అటువంటి రక్షణకు సాధనముగా ఈ లోకానికి పంపించారు. అయితే ఈ సిలువ ద్వారా దేవుడు తప్పిపోయిన ప్రతి ఒక్కరిని ఆ సిలువ దగ్గరికి సమకూర్చడానికి ఈ సిలువ కార్యము జరిగింది. అయితే ఆత్మను అప్పగించెను. దేవుడు ఇవన్నీ చేసి ఇవన్నీ నెరవేర్చి ఏ సేవకుడు, ఏ ప్రవక్త, ఏ ప్రజలు, ఏ వర్గము చేయలేని పని ఆయనే దిగి వచ్చి ఈ పనులన్నీ చేసి ఆయన తన ఆత్మని అప్పగించారు. అయితే ఆత్మను అప్పగించెను అని అంటే యేసు ప్రభు వారు మనందరికీ ఇది మాదిరిగా పెట్టి మనము కూడా ఆయనకి ఇవన్నీ పనులు చేసి లేదా దేవునికి నమ్మకంగా బ్రతికి అప్పుడు మన ఆత్మను ఆయనకు అప్పగించాలని ఒక మాదిరి చూపించి వెళ్ళారు. అయితే చాలామంది ఏమనుకుంటున్నారంటే, ఆయన బట్టలు విప్పి రోడ్డు మీద, నడి రోడ్డు మీద ఈడ్చుకుని వచ్చి కొరడాలతో కొట్టి, గుద్ది, ముళ్ళ కిరీటం పెట్టి దూషించి ఇంతలాగా చేస్తున్నారంటే ఆయన ఎంత పాప అయి ఉండొచ్చు? ఆయన పెద్ద పాపి కాబట్టి వాళ్ళందరూ అలా చేశారు. ఆ రోజున ఆయన 3 మేకులు తీసుకోలేకపోయారు. అలాంటి వ్యక్తి శవముని వీరందరూ దేవుడు అనుకుంటున్నారని చెప్పి ఆ రోజులో, మరలా ఈ రోజుల్లో కూడా అది మాట్లాడుతూ ఉన్నారు. అయితే దేవుణ్ణి ఎవరైనా చంపగలరా అండి? ఎవ్వరూ చంపలేరు. కానీ ప్రతి ఒక్కరు అపోహ పడేది ఏంటంటే దేవుణ్ణి సిలువలో చంపేశారు అని. అయితే దేవుణ్ణి సిలువలో చంపారా, ఏం జరిగిందో మనము చదువుకుందామండి ఇప్పుడు.
మత్తయి సువార్త 26:45 నేను చదువుతున్నానండి. అప్పుడు ఆయన తన శిష్యుల యొద్దకు వచ్చి, ఇక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు. లెండి వెళ్ళుదము, ఇదిగో నన్ను అప్పగించువాడు సమీపించి ఉన్నాడని వారితో చెప్పెను. ఇక్కడ చూడండి, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు. అక్కడ ఉన్నవారు నీతిమంతులని కాదు, అక్కడ ఉన్నవారు గొప్ప కార్యాలు చేసిన వారని కాదు, కానీ వారు పాపులు. లేఖన భాగాల్లో దేవుడు తన స్వయంగా చెప్తున్నారు, వారు పాపులు, వారి చేతికి దేవుడు అప్పగించబడ్డారు. ఎందుకు? మనందరి పాపముల కోసం. అయితే దేవుడు ప్రాణాన్ని ఎవరైనా తీయగలరా? ఈరోజు ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు దేవుడు ప్రాణం తీశారని, కానీ ఏం జరిగిందో ఇంకొక వచనం ద్వారా మనం తెలుసుకుందాం. దేవుణ్ణి పిలాతు దగ్గరికి తీసుకొచ్చినప్పుడు పిలాతు అంటాడు, దేవుడి గురించి అడుగుతారు, నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు అని అడుగుతున్నప్పుడు దేవుడు తిరిగి ఒక సమాధానం కూడా చెప్పరనమాట. అప్పుడు పిలాతు ఏమంటాడంటే, యోహాను సువార్త 19:10 చదువుతున్నానండి. గనుక పిలాతు నాతో మాట్లాడవా? నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారం కలదనియు, నిన్ను సిలువ వేయుటకు నాకు అధికారం కలదనియు నీవెరుగవా అని ఆయనతో అనెను. ఇక్కడ ఆయన అధికారిగా ఉండి తన అధికారాన్ని బట్టి, ఆయన నిజంగా దేవుడని ఆయనకి తెలియదు, కానీ ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, నీ మీద నాకు అధికారం, నువ్వు ఇప్పుడు చచ్చిపోవాలన్నా బతకాలన్నా నా చేతుల్లో ఉంది అని చెప్పి ఆయన అధికారాన్ని బట్టి ఆయన మాట్లాడుతున్నారు. అటువంటి వ్యక్తికి దేవుడు ఎలా సమాధానం చెప్తున్నారంటే 11వ వచనం అండి. అందుకు యేసు, పైనుండి నీకు ఇయ్యబడి ఉంటే తప్ప నా మీద నీకు ఏ అధికారమును ఉండదు, అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ పాపము కలదు. అంటే ఆయన అనుకుంటున్నాడు అది రాంగ్ అని. తిరిగి ఆయనకి సమాధానంగా దేవుడు, పైనుంచి నీకు ఆజ్ఞ ఉందా, అప్పుడే నువ్వు నా ప్రాణాన్ని తీయగలవు, లేకపోతే నా ఆత్మను తీయగలవు అని చెప్పి చెప్తున్నారు. అలాగే ఇంకా బ్రీఫ్గా యోహాను సువార్త 10:17లో ఏమని రాయబడి ఉంటుందంటే, నేను దాన్ని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణమును పెట్టుచున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. అది నేను మరలా తీసుకోగలను, ఎందుకంటే నేను నిజమైన దేవుణ్ణి, అందుకే నేను నా స్వతహాగా ప్రాణం పెడుతున్నాను. అలానే 18వ వచనంలో, ఎవడును నా ప్రాణము తీసుకొనడు. నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ నే పొంది తిని. అయితే సిలువలో దేవుని ఎవరూ చంపలేదండి. ఆయనంతటా ఆయనే తన ఆత్మను పెట్టారు. అయితే ఎందుకు పెట్టారు, ఎందుకు అప్పచెప్పారు, అదంతా మనకి మాదిరి కాబట్టి. ఎటువంటి మాదిరి ఈరోజు ఒకవేళ మన ఆత్మను దేవుడికి ఎందుకు అప్పగించాలి అని మనము ప్రశ్న వేసుకుంటే ఒక వచనం చదివి నేను ముగిస్తానండి. మొదటి పేతురు రాసిన పత్రిక 4:19 నేను చదువుతున్నానండి. కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తను తమ ఆత్మలను అప్పగింపవలెను. మన సృష్టికర్తకి మనము మరి దేవుడి కోసం బ్రతుకుతుంటే అనేక శ్రమలు వచ్చాయి. యేసయ్య కూడా ఎన్నో శ్రమలు వచ్చాయి. వాటన్నిటినీ తట్టుకుని ఆయన నమ్మకమైన తన సృష్టికర్తకు తన ఆత్మను అప్పగించారు. ఎందుకు అప్పగించారు అని చదువుకున్నట్లయితే కీర్తనలు 16:10లో, ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. ఇందు నిమిత్తము మనందరము ఎలా అయితే దేవుడు తన పరిశుద్ధ ఆత్మను తండ్రికి అప్పచెప్పారో మనము కూడా ఆయనకి అప్పచెప్పాలి. మనము దేవుని మార్గంలో నడిచి ఆయనకు అప్పచెప్పాలి, కానీ సాతాను మార్గంలో నడిచి సాతానుకి అప్పచెప్పలేదు. ఎందుకంటే మన సృష్టికర్త యెహోవా దేవుడు కాబట్టి ఆ తండ్రికి మన ఆత్మని అప్పగించుకోవాలి. ఈ చిన్న వాక్యము దేవుడు తన వెనుకలో దీవించును గాక. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి నా వందనాలు.
చక్కని మాటలు తెలియజేసి.